మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఆగస్టు 8, 2025. అద్వితీయంగా సృష్టించబడిన. ఈనాటి ధ్యానాంశం అద్వితీయంగా సృష్టించబడిన. ఈనాటి వాక్య భాగంగా ఆదికాండము మొదటి అధ్యాయం 20 నుండి 31 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఆదికాండము మొదటి అధ్యాయము 27వ వచనం. నేను ఈ మధ్య వాకింగ్కి వెళ్ళినప్పుడు నేలపై రాలిన మేపుల్ చెట్ల ఆకుల మధ్యన ఉన్న ఒక సింధూర చెట్టు ఆకు నా దృష్టిని ఆకర్షించింది. లేత గోధుమ రంగులో ఉన్న ఆ ఆకు బంగారు వర్ణంలో నేలపై ఒక తివాచీలా పరుచుకున్న మేపుల్ ఆకుల మధ్య ప్రత్యేకంగా కనబడుతున్నది. గుండ్రంగా ఉన్న దాని అంచులు మొనదేరి ఉన్న మేపుల్ చెట్ల ఆకులకు వ్యత్యాసంగా ఉన్నప్పటికీ ఆ ఆకులన్నీ కలిసి చూడముచ్చటగా ఉన్నాయి. కొన్నిసార్లు అందరిలో వ్యత్యాసంగా ఉన్న ఒకరిని మనం చూస్తుంటాం. వారి శరీరపు రంగు లేక వస్త్రధారణ, హెయిర్ స్టైల్, వయస్సు లేక మరి ఇతర విషయాలు వారిని జనసమూహాల్లో ప్రత్యేకంగా ఉంచుతాయి. ఒకవేళ మనం పనిచేసే చోట, జీవించే చోట లేదా మన స్కూల్లో మనమే ఆ ప్రత్యేకమైన వ్యక్తులం కావచ్చు. దేవుడు ప్రతి వ్యక్తిని విశిష్టమైన తలాంతులు, సామర్థ్యాలతో సృష్టించాడు. మనం ఒకరితో ఒకరు వ్యత్యాసంగా ఉన్నా గాని మనమందరము దేవుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉన్నాము. మనం ఒక్కరము ఒకరితో ఒకరం కలిసి మరియు దేవునితో కలిసి సమాజంలో న్యాయాన్ని స్థాపిస్తూ, సమాధానం కలిగిస్తూ ప్రేమను వృద్ధి చేస్తాం.
అందరూ ఒకే విధంగా కనిపిస్తూ, ఒకే విధంగా ప్రవర్తిస్తూ, ఒకే రకమైన విశ్వాసంతో ఉండాలని కొందరు కోరుకుంటారు. కానీ దేవుడు మనల్ని వైవిధ్యంగా సృష్టించాడు. వైవిధ్యంగా ఉన్న ప్రకృతి మరియు మానవాళి కలిసి దేవుని సృష్టిలో ఉన్న అద్భుతాన్ని వ్యక్తపరుస్తూ దేవుని ప్రేమపూర్వక కార్యాన్ని అంగీకరిస్తున్నాయి. మనం కూడా ఆయన పిలుపును అంగీకరిస్తూ ఆయన చేసిన పని యందు ఆనందిద్దాం. నేటి ధ్యానం: దేవుడు నన్ను వైవిధ్యంగా సృష్టించినందుకు నేను ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తాను. ప్రార్థన. వైవిధ్యమునందు ఆనందించే దేవా, మాలో ప్రతి ఒక్కరినీ వైవిధ్యముగా సృష్టించినందుకు నీకు వందనాలు. నీవు చేసిన వైవిధ్యమైన సృష్టిని చూసి అభినందిస్తూ ప్రతి ఒక్కరితో దయతో వ్యవహరించడానికి మాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: నా చుట్టూ ఉన్న సమాజంలో ప్రత్యేకంగా ఉన్న వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మార్టీ టోప్స్కీ, ఫ్లాయిడ్, నార్త్ డకోటా, అమెరికా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.